ఆ రోజు ఇవన్నీ చేస్తున్నప్పుడు నేను అడిగిన కేసీఆర్ సార్ లేఖ రాసిన, సార్ ఆడ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులు ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నారు, నువ్వు ఆపు, నువ్వు ఆపు అంటే కనీసం దానికి స్పందన లేదు. ఇలా జగన్ గారేమో ఈడికి వచ్చిండు, ఏడికి ప్రగతి భవన్కి వచ్చిండు, దావతులు ఫుల్ నడిచిన దావతులు, ఇద్దరి మధ్య కాంట్రాక్టరు డిసైడ్ అయిపోయిండు, పనులు ప్రారంభించాలని చెప్పి ఇద్దరు నిర్ణయించుకున్నారు, టెండర్ ప్రాసెస్ స్టార్ట్ చేసిర్రు. స్టార్ట్ చేశాక కేసీఆర్ సార్ చేసిండు, మళ్ళా రోజక్క దగ్గరికి పోయిండు, పోయి రొయ్యల పులుసు తిన్నాడు. ఇది నేను చెప్పింది కాదు, ప్రెస్కి చెప్పిండు, రొయ్యల పులుసు చాలా బాగుందని చెప్పి ఆయన అయిపోయిండు. చేపల ఫ్రై తిన్నాడు, పీతల రోస్ట్. రోజక్క ఏం చేసిందంటే ఇక్కడి నుంచి అక్కడ రాక గులాబీ రేకులు వరిచి మన తెలంగాణ బాపుని స్వాగతం పలికింది. కేసీఆర్ కుటుంబానికి పట్టు వస్త్రాలు చెప్పి పెట్టారు. ఫోటోలు ఉన్నాయన్న. ఇక కేసీఆర్ సార్ కాడ గుళ్ళేసుకొని పూజ చేసి పాప సెంటిమెంట్, ఒక గుళ్ళ పూజ చేసి పెద్దన్న. ఇక దానిలో ఏం చేసినాడా, ఇక డైలాగ్ చూడు, రాయలసీమను రత్నాల సీమగా మారుస్తా, తెలంగాణ జలాలకు అవసరం వస్తే రాయలసీమకు తరలిస్తా, పెద్దన్న పాత్ర పోషిస్తా. ఈడ మాత్రం తెలంగాణకు విలన్, ఆడ మాత్రం పెద్దన్న పాత్ర. ఇది తెలంగాణ ఉద్యమకారుడు ఈయనే, తెలంగాణను సాధించిన బాపు, తెలంగాణ బాపు ఈయనే. యో కేసీఆర్ ను గులాబీ రేకులపై నడిపించిన రోజా. పట్టువస్త్రాలు కవితకు కూడా పట్టు వస్త్రాలు పెట్టి కవితకు చెప్పాలి మరి. అలా ఇయో గులాబీ రేకులు నడుస్తుంది తెలంగాణ. ఇయో చూడండి గులాబీ రేకులు, ఇది చూపట్టండి. ఇది రాయలసీమ రత్నాలసీమ మారుస్తా గులాబీ రేకుల మీద నడుస్తున్న కేసీఆర్. ఖుషి అయిపోయాడు, శిక్ష పోయి కూలు ఖుషి అయిపోయాడు. ఇక ఊకద ఉపన్యాసం ఇచ్చింది. ఇగో కవితక్క కూడా బట్టలు పెట్టారు రోజు, ఫోటో చూపట్టన్నా. కవితక్క ఇప్పుడు చూస్తుంది కదా, కవితక్క కూడా బట్టలు పెట్టారు. ఇప్పుడు కవితక్క చెప్పాలి ఏం జరిగిందని చెప్పాలి. ఇప్పుడు కేసీఆర్ హయాంలో బీఆర్ఎస్ పార్టీ జరిగిన అవినీతి అక్రమాలను కవితక్క బయటపెడుతుంది. హ్యాట్సాఫ్, మేము స్వాగతిస్తున్నాం దాన్ని. ఎక్కడ అవినీతి జరిగినా, ఎవరు అవినీతి పాల్పడ్డా, ఎవరు దాన్ని బయట పెట్టినా భారతీయ జనతా పార్టీ వాళ్ళకి అండగా ఉంటది. ఎందుకంటే ఇన్ని మూడు హయాంలటువంటి నరేంద్ర మోడీ పాలనలో ఒక్క అవినీతి ఆరోపణ లేవు. కానీ కవితక్క బయట పెడుతుంటే మేము సహకరిస్తాం. ఇప్పుడు కవితక్క కూడా ఈ విషయాన్ని బయట ఏం జరిగింది? ఇక తండ్రి కాబట్టి రమ్మంటే బిడ్డ పోవాల్సి వస్తుంది. మరి కవితక్క స్పష్టం చేయాలి. ఇప్పుడు నీ కూడా బట్టలు పెట్టారు ఆ రోజు. ఈ బట్టలు పెట్టిన ఈ దావతు వెనుక ఉన్నట్టు మర్మమేంది?
అది కవితక్క కూడా ఆ రోజు వద్దన్నట్టున్నది, నాకు కొంచెం సమాచారం అయితే ఉన్నది. అదే వద్ద ఏ దవాత ఏమద్దు, ఈ చేపల పులుసులు ఈ రొయ్యల పులుసు మా ఇంట్లో పెట్టుకోవచ్చు వద్దన్నట్టు నాకు తెలుసు. మరి కవితక్క చెప్పాలి, మరి ఆ రోజు వద్దన్నదా, కవిత కూడా పోదామన్నదా, కవితక్క చెప్పాలి. ఎందుకంటే కవితకు నమ్మకం ఉంది, ఎందుకంటే బయటపడుతుంది కదా పాపం, ఇప్పుడు అన్ని అవినీతి బయటపడుతుంది కదా. ఇక దావా చూడండి, ఇక ఇతరుడు చూడ, ఇక ఈ డైనింగ్ టేబుల్ మీద మొత్తం గిన్నెలే, అన్ని డిష్లే ఇవి. ఏమని రాసిడా? నగరిలో రోజా ఇంట్లో భోజనం చేస్తున్న ముఖ్యమంత్రి కేసీఆర్ దంపతులు కుమార్తె కవిత, దావత్ ఇచ్చిన రోజా. ఈ లోపలికి రానిచ్చారు, కిచెన్ కూడా రానిచ్చారు ఫోటోగ్రాఫర్లను. ఇది తిని తిని ఏం చేసింది తెలుసా? ఇది ఈ నాన్ వెజ్ తిరుమల యాత్ర కూడా రద్దు చేసుకున్నారు. తిరుపతి పోయి బంద్ చేసుకున్నారు రోజు. పిలిచిన తిరుమల యాత్ర రద్దు.